కొత్తపల్లె గురించి కొత్తపల్లె సర్పంచ్ ఆ కొత్తపల్లె జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు ఆయన చేస్తుండే అవినీతి పైన ఒక చిన్న వినపం ఆ కొత్తపల్లెలో ఉండే ప్రజలకు అందరికీ ఏంటంటే ఈయన ఎక్కడ చూసిన ఈ కొత్తపల్లె సర్పంచ్ నేను ఇట్లా అభివృద్ధి చేస్తాడా అక్కడ అభివృద్ధి చేస్తాడా అని ప్రతి చోటుకు పోయి టెంకాయలు కొట్టి ఒక వ్యాపారం పెట్టినాడు టెంకాయలు కొట్టే వ్యాపారం అది ఏంటంటే ఈ మధ్యకాలంలో ఎక్కడైతే రోడ్లు లేవని ప్రజలు వచ్చి ఆయనకు వినవిస్తారో అక్కడ మాత్రం రోడ్లు వేయం ఎవరైతే సంచి మూటలు తీసుకొచ్చి ఇస్తారో అక్కడ మాత్రం రోడ్లు వేస్తున్నాం ఈ మధ్య కాలంలో అమృత ఎంత వరెస్ట్ గా ఉందంటే అంత వరెస్ట్గా ఉంది ఎక్కడే కానీ అడ్డ రోడ్లు లేవు నిలువు రోడ్లు ఉన్నాయి ఆ నిలువు రోడ్లన్నీ కూడా గత ప్రభుత్వంలో మా మా ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ముప్పై నాలుగు రోడ్లు వేసినాం సరే ఇప్పుడు అమృత చేసిన పాపాన బోలె ఇప్పుడు ఎక్కడ డెవలప్ చేస్తున్నారు అని అంటే కేవీఆర్ కాలనీలో ఒక ఏరియాలో ఇక్కడ రోడ్లే ఇది రోడ్డు వేసినారు లేవు ఇల్లు లేని చోట రోడ్డు ఇల్లు లేని చోట రోడ్డు ఎందుకు వేసినారు డబ్బుల కోసం ఒక్కొక్క ఫ్లాట్ ఓనరు ఇరవై ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు ఇంటి ఓనరు ఇస్తే అక్కడ పదహైదో ఇరవయో ముప్పైయో ఫ్లాట్లు ఉంటే ఆ డబ్బులు తీసుకొని ఎవరు ఎవరి సర్పంచ్ ఎవిడెన్స్ ఉంది నా దగ్గర దీనికి ఎవరికోరికి భాగాలు కూటమి ప్రభుత్వంలో ఎవరికొవరికి భాగాలు ఉన్నాయి దీంట్లో ఒక కేవీఆర్ కాలనీనే కాదు డాక్టర్స్ కాలనీకి పోయే రూట్లో ఇంకొక చోట అక్కడ కూడా ఇదే తందనే ఎక్కడే కానీ ఇలా మూడిండ్లు ఉన్నాయి ఈ మూడిండ్లు ఈ మూడిళ్ళు పోతే మిగతాయన్ని ఫ్లాట్లు ఎందుకేసాం రోడ్డు అమృత నగర్ లో దోమలు ఉన్నాయి విపరీతంగా ఈ నీళ్లు పోవడంలే మురికి కుంపలాలు ఉన్నాయి చాలా ఇబ్బంది పడుతున్నామని ప్రజలు విన్నవించుకుంటానే రోజు పేపర్లకు వస్తానే కూడా అక్కడ వేసేది లేదు ఎందుకు బేయో ఇక్కడ వేస్తాం ఎందుకు ఇక్కడ కూడా ఎవరైతే డబ్బులు ఇస్తారో ఎన్నో మట్టి రోడ్లు ఉన్నాయి కొత్తపల్లె పంచాయతీలో అన్ని చోట్ల వేయడంలే పెద్ద పెద్ద షావుకారులు ఉండే ఏరియాలో కూడా మట్టి రోడ్లు ఉన్నాయి అక్కడ వేయడంలే ఎక్కడైతే డబ్బులు ఇస్తారో నీకు మూటలు ఇస్తారో అక్కడ మాత్రమే రోడ్లు వేస్తున్నారు ఈ సర్పంచ్ ఈ దీంతో ఎవరికెవరికి భాగాలు ఉన్నాయి ఎందుకు మీరు వేయనిస్తున్నారు ఎమ్మెల్యే గారు ఇది మీ మీ సర్పంచ్ చేసే దందా అట్లనే ఈ మధ్య కాలంలో ఒక అపార్ట్మెంట్ కడతన్నారు చెప్తే ప్రజలు కూడా ఆశ్చర్యపోతారు ఒక ట్యాప్ కనెక్షన్ కు పది లక్షలు అడిగినారు డిమాండ్ ఒక ట్యాప్ కనెక్షన్ కు పది లక్షలు నమ్మసక్యంగా ఉండదు అయినా నిజం నా దగ్గర ఎవిడెన్స్ ఉంది విత్ ఎవిడెన్స్ తో మాట్లాడతాండా వినిపిస్తా వరదరాజు రెడ్డి గారికి వినిపియాలనా సర్పంచ్ వినిపియాలనా ముగ్గురు ఎమ్మెల్యే గారికి గారికినా ఈ ముగ్గురి ముగ్గురికైనా వినిపిస్తా వినిపిస్తే తో రాజీనామా చేస్తారా వినిపించకపోతే నా నా పదవికి నేను రాజీనామా చేస్తా నా వైస్ చైర్మన్ పదవికి కౌన్సిలర్ పదవికి కూడా రాజీనామా చేస్తా ఇది ఛాలెంజ్ ముగ్గురు ఎమ్మెల్యేలు ఆలోచన చేయండి మీ సర్పంచ్ చేస్తా అంటే దందాలన్నీ ఇంకొకటి దాంట్లోనే ఒక పది లక్షల రూపాయలు ఒక ట్యాప్ కనెక్షన్కు తీసుకున్నాడు వాళ్ళు రెండు తీసుకున్నారు ఒకదాని బదులు రెండు రెండు తీసుకుంటే ఆరు లక్షలు ఇచ్చి రెండు తీసుకున్నారు అయ్యా మేము చెప్పింది ఒకదానికి ఆరు లక్షలు రెండు దాంట్లకైతే పది లక్షలు అని చెప్పినారు ఫైనల్గా వాళ్ళు ఆ బిల్డర్ పాపం ఏమి చేసేది లేక సర్పంచ్తో ఎందుకు ఈ తగరార్లు అనే ఆలోచనతో మళ్ళా నాలుగు లక్షలు ఇచ్చినారు మొత్తం పది లక్షలు ఇచ్చి రెండు ట్యాప్ కనెక్షన్లు తీసుకున్నారు మైదుకు రోడ్డు విస్తరణ అంటున్నారు ఎవరి కోసం విస్తరణ చేస్తున్నావు నీకోసం నిన్న మళ్ళా అధికారుల మీద ప్రెస్ మీట్ పెడతావు ఎవరైతే డబ్బులు ఇచ్చినారో నీకు వాళ్ళవి కొట్టలే ఎవరి అయితే డబ్బులు ఇవ్వలేదో వాళ్ళవి కొట్టావు కోట్ల ఒక్కొక్క సెంటు కోటి రూపాయలు విలువ చేసే స్థలాలు నీకు డబ్బులు ముట్టితే ఒక రకము డబ్బులు ముట్టకపోతే ఒక రకము ఎందుకు నిలబెట్టినారు అధికారులు నువ్వు నిలబెట్టలే అధికారులు వచ్చి నిలబెట్టినారు దందుకుంటున్నారు ఎక్కడ బట్టి అక్కడ నువ్వేం చేస్తున్నారు ఎమ్మెల్యే గారు దందుకుంటే చూస్తా ఊరికెన్నారా మీరు నేను చెప్పిన దాంట్లో వాస్తవం లేకపోతే ఛాలెంజ్ ఇది వాస్తవం ఉంది కాబట్టి ఎవిడెన్స్ తో మాట్లాడుతా ఉన్నా నేను